Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే అగైన్ మనం మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోని మన sri Krishna sarees కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో చూసినారు కదా, వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే మనం రోజు కూడా ఇస్తూనే ఉంటాం. ఒక మంచి మంచి updates with different types designs collections అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి మల్టిపుల్ ఎప్పుడు ఏంటంటే స్పేస్ సిల్క్ కానీ, సో జిమ్మిచ్చు ట్రెండింగ్ మెటాలిక్ కలర్స్లో డిజైన్ స్పేస్ సిల్క్ సారీస్ కానీ, ఇట్లా మంచి మంచి షైనింగ్లో మంచి బ్రైట్ అండ్ లైట్ కలర్ చార్ట్లు ఉంటాయి, మెటాలిక్ కలర్ చార్ట్స్లో ఉంటాయి. సో ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా కూడా మీకు the best, అంటే తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్లో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. ఇట్లా మనకి హెవీ వర్క్ సారీస్ కూడా ఫుల్ ఆఫ్ మనకి క్లియరెన్స్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బెనారస్ సారీస్ కానీ ఇలా మీరు లోపలికి వెళ్తే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. సో చూసుకోవచ్చు, ఇక్కడ మీకు ఫ్యాన్సీ సారీస్, బెనారస్ ఇలా చాలా కలెక్షన్స్ అనమాట. ఇది మాత్రమే కాదు, ఇంకా మనం ఇక్కడ సైడ్ ఇంకొక షాప్ కూడా అయితే చూసేద్దాం. ఇవన్నీ కూడా మనకి బెన్నీ కేరళ సారీస్ కూడా అయితే ఉన్నాయి. అండ్ అలాగే కలెక్షన్ అయితే ఇక్కడ మీకు మెన్స్ వేర్ ఇన్నర్స్ కలెక్షన్ ఉంటాయి. ఇప్పుడు వస్తున్న సమ్మర్కి మంచిగా cotton special sari collection, Bengal cotton saris కూడా అయితే తెప్పించేశారు. సో ఇలా ఇక్కడ మీకు చాలా చాలా ఫ్యాన్సీ సారీస్, అలాగే ఇప్పుడు కూడా నిండుగా మంచిగా శ్రీకృష్ణుని కూడా అయితే రెడీ చేసి పెట్టేస్తారనమాట. ఇక్కడ మన రాముగారు వాళ్ళ మదర్ కూడా అయితే ఉన్నారండి. ఆవిడకి బోర్ కొడుతుందట పాపానికి షాప్కి వచ్చేస్తున్నారు ఆంటీ కూడా. సో అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసారు. Okay, menswear collection
వింతగా ఉంది కదా,
అంటే ఇప్పుడు పండగ కదా, నిన్న మొన్న అంటే మనకి ఎప్పుడు పండగ.
పండగని కాదుగా, మనం అన్ని చేంజ్ చేస్తున్నాం. అన్ని ఆ చేంజ్ చేస్తున్నాం అంటే L, XL, XXL, M size అన్నీ ఉన్నాయి.
ఓకే, సో మెన్స్ వేర్. ఆహా, ఓకే.
ఇంపోర్టెడ్ షర్ట్లు 4 షర్ట్లు చూపిస్తున్నాను అంతే. మీకు ఏం కావాలంటే వీడియో కాల్ పెట్టుకోవచ్చు. మీకు ఏ సైజు కావాలి చెప్పండి, ఆ సైజ్ చెప్పండి, అదే వీడియో కాల్ పెడతా.
Okay. Okay, M to XXL.
Shirt remark వస్తే నాది పూచి. ప్లస్ ఇంకోటి కూడా చెప్తున్నా, ఎటువంటి రిమార్క్ వచ్చినా షర్టు షర్ట్ ఇస్తాను నేను.
Okay.
XXL
M, L, XL, XXL.
నాలుగు సైజులు వస్తాయి మనకి, ఇబ్బంది లేదు మనకి.
Okay.
బయట షాపుల్లో కొనాలంటే
సో ఇలా మనకి చక్కగా మెన్స్ వేర్ కలెక్షన్లో రెడీ టు వేర్ కలెక్షన్ అండి. హ్యాపీగా చూసేద్దాం. ఇగో ప్యాక్.
యాక్చువల్గా ఏంటంటే బయట షాపుకి వెళ్తారు, షోరూమ్కి వెళ్తారు, వాళ్ళు 1000 రూపాయలు చెప్తారు. మనం ఎంత అడగాలి? ప్రభావ పడతారు.
అడగలేం కూడా. అవును.
ఒకవేళ ఎక్కువ అడిగితే డబ్బులు పోతాయి, తక్కువ అడిగితే తిడతారు అని భయం. ఈ రెండు బాధల పక్కన పెట్టేసేయండి. ఇక శ్రీకృష్ణ వచ్చాడు, మన శ్రీకృష్ణ అంటే రేటు తెలిసిందే మనకి, ఒకటే మాట ఒకటే రేటు. 100 కొనుక్కోండి, 1000 కొనుక్కోండి, నా సిస్టమ్ వేరు. కేవలం 800 900 అమ్మే షర్ట్లు కూడా అన్ని సైజులు అవి ఉన్నాయి కాబట్టి కేవలం 350కే ఇస్తున్నా.
ఓకే. సో చూసుకోండి, అన్నదమ్ములు అనుకోండి, ఫ్రెండ్స్ అనుకోండి, ఎవరైనా ఇంకా హ్యాపీగా మెన్స్ వేర్ కలెక్షన్లో రెడీ టు వేర్ కలెక్షన్ మంచి డిజిటల్ డిజైన్స్ కూడా అయితే ఉన్నది. ఓన్లీ 350 రూపీస్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అయితే మెన్స్ వేర్ కలెక్షన్ చూసేసాము. నెక్స్ట్ మనకి మంచిగా సారీస్ కలెక్షన్.
పట్టు ఐటమ్ ప్యూర్ ఐటమ్ అది. 4 నుంచి 6 మీటర్లు రావచ్చు. డ్యామేజ్ అని కొనుక్కోండి, డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఆహా! ఓకే.
ఒకవేళ మీ డ్యామేజ్ హ్యాపీయే. ఒక మీటర్ వచ్చేటప్పుడు 350 రూపాయలు అమ్ముతున్నారు. అదే 4 మీటర్లు అనుకోండి ఎప్పుడు ఎంత అవుతుంది? 1400 అవుతుంది. అదే కొనుక్కో, ఇలా కొనుక్కున్నారు అనుకోండి, శారీ వస్తే శారీ కట్టుకోండి. ఒక తక్కువ వచ్చింది పిల్లలకు కానీ లంగా ఓన్ షర్ట్లు కానీ లంగా జాకెట్లు కుట్టించుకోవచ్చు. పాపం నిమిత్తం ఏడు ఉండదు.
ఓకే.
దీని ఖరీదు ఒరిజినల్ రేట్ అయితే 2900 నుంచి 3000 దాకా ఉంటుంది. మనం ఇచ్చే రేటుకి మాత్రం కేవలం 350కి ఇస్తున్నా. స్టాక్ లిమిటే. మళ్ళా
ఓకే సార్. సో చూసుకోవచ్చండి. 4 to 6.5 damage ఉంటుందనే కొనుక్కోండి. ఉండొచ్చు ఉండకపోవచ్చు చెప్పలేం, కానీ ఉంటుంది అని చెప్పేశారు ఆ మాట.
2 నిమిషాలు ఓపెన్ చేద్దాం అమ్మ, నీకు నచ్చింది చెప్పమ్మా, నీకేం చెప్తా అది ఓపెన్ చేస్తా.
ఓకే. నచ్చినవి అంటే ఇంకా మన దగ్గర కలెక్షన్ అన్నీ బాగుంటాయి. చూద్దాం మధ్యలో అలాగా ఎక్కడైనా ఒక 10 to 15 saris అయితే ఓపెన్ చేద్దాం.
కొంతమంది నేను చెక్ చేశాను అనుకో, మంచిగా చెక్ చేసా ఉంటారు కదా, ఆ ఛార్జ్ మీకు ఇచ్చాను అనుకోండి ఇబ్బంది ఉంటుంది కదా.
ఓహో అదా, సరే సరే, మధ్యలో ఒకటైతే ఓపెన్ చేద్దామండి.
అది
మనకి ఈవెన్ 4 మీటర్స్ వచ్చిన ప్రాబ్లమే లేదు. 1 మీటర్ ధరకి 4 నుంచి 6.5 ఉండే మెజర్మెంట్ అయితే మనకి ఇచ్చేస్తున్నారు. సో మంచి ప్యూర్ పట్టులో అయితే మనకి ఇప్పుడు వస్తున్న దానికి ట్రెడిషనల్ అయితే మనము చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు. క్రాప్ టాప్లో అలా కూడా బాగుంటాయి ఇవన్నీ లెహెంగాస్కి కానీ. సో ఎలా అయినా ఫుల్ వచ్చేస్తే సారీ యూజ్ చేసుకోండి, లేదు అంటే చక్కగా ఆడపిల్లలకి పట్టు లంగా.
యాక్చువల్గా అందరూ వాళ్ళ చెల్లెలు కానీ పెద్దమ్మలు కానీ అత్తలు కానీ వదినలు కానీ ఆడికి వెళ్తారు.
ధన్యవాదాలు. అవును, గుడికి వెళ్తారు.
ఈ వెంకటేశ్వర స్వామి ఎంత పుణ్యం చూస్తున్నాడో తెలియదు కానీ నాకు ప్రేమ అభిమానులు కూడా మీరు అలా చేశారు. నాకు కస్టమర్లు వస్తానే ఉన్నారు ఈ రోజులో.
ఓకే.
యాక్చువల్గా వాళ్ళు ప్రశాంతంగా ఉండదు అనుకున్నాను నేను, లేదు. ఆ వెంకటేశ్వర స్వామి అంత బిజీ అయ్యాడు, శ్రీకృష్ణ అంతే బిజీ అయ్యాడు. అది ఎందుకని రేటు తక్కువ ఇస్తున్నారు కాబట్టి, క్వాలిటీ ఎక్కువ ఉంది కాబట్టి మనకి ఇబ్బంది లేదు, భయం లేదు, నమ్మకం కొనుక్కోవచ్చని మీరు ఓటేశారు కాబట్టి అదే రన్నింగ్ అవుతుందండి. ఇంకా
ఓకే సార్. సో మంచి అంటే తక్కువ బడ్జెట్లోని మంచి మంచి సారీస్ కలెక్షన్ అనమాట. ఇది ఓపెన్ చేయండి, డిఫరెంట్గా ఉంది. అంటే అన్నీ బాగున్నాయండి, కానీ అంటే ఒక కలర్ లైట్ కలర్లో వచ్చింది అండ్ గ్రీన్లోని. సో పెసర గ్రీన్ కలర్ చూసుకోవచ్చు. అదిగో. సో ఇదేమో పళ్ళు పాటు వస్తుంది, చక్కగా both sides border. Sari all over అంతా కూడా మీకు ఏంటంటే చక్కగా ఇట్లా డ్రాప్ డిజైన్ ప్యాటర్న్లో మంచిగా డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదిగో ఇట్లా ఫుల్, ఎక్కడైతే ఏం రాలేదు కానీ వస్తుందని కొనుక్కోమన్నారు. ఓ మీటర్లా వచ్చింది.
మనం కోపడదు, వాళ్ళు కోపడేది.
అది నిజమేలేండి, నిజమే. సో సార్ చెప్పింది ఉండొచ్చు ఉండకపోవచ్చు.
రాజలక్ష్మి గారు వచ్చారు నిన్న, 70 చీరకు ఉంది. ఆమె ఎంతకు చూస్తుంది నాకు అర్థం కాదు. నేను పైన గోడలను చూస్తున్నా, అన్ని బోతద్ద మిడికి చూస్తున్నావు.
వావ్,
అది ఎంతసేపు పట్టింది?
అయినా మనం ఇచ్చేది ఆల్రెడీ ఆఫర్ ప్రైసే కదండి, ఉంటుంది అనే ఒక దీంతోనే తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. సో ఇంకా అలాంటప్పుడు మళ్ళీ చెకింగ్స్ చెయ్యండి పెట్టండి అని అయితే అడగద్దు. సిల్వర్ బేస్ ఉంది, గోల్డ్ బేస్ వస్తుంది, ఇట్లా గ్రీన్ అంటే కలర్ కాన్సెప్ట్లోని చక్కగా contrast design, copper plus gold. So చూడండి కలెక్షన్ అయితే మనకి చాలా బాగుంది. మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లోని మంచి డిజైనర్ కాన్సెప్ట్లో సో చాలా బాగుంది అనమాట కలెక్షన్ అయితే. మీరు వన్ బై వన్ అయితే చూసేసేయండి, దేనికి అదే హైలైట్ అయితే ఇస్తున్నారు కలెక్షన్ డిజైన్స్ వైజ్ కూడా. నచ్చినవి ఏదైనా హ్యాపీగా ఇట్లా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి మీకు స్క్రీన్ మీద 4 నెంబర్లు అయితే ఇస్తున్నానండి. ఆ నాలుగిట్లా ఏ ఒక్క దానికైనా హ్యాపీగా మీరైతే వాట్సాప్ పిక్ పెట్టేసి నచ్చినవి సెలెక్ట్ చేసుకోవచ్చు.
4 నెంబర్లు ఇస్తారు కానీ నా దగ్గర ఏ ఫోన్ ఉండదమ్మా, అసలు ఏది ఉండదు.
ఇతని దగ్గర ఫోన్ ఉండదండి. ఓకే, అన్నీ కూడా ఇక్కడ అంటే స్టాఫ్ దగ్గర వాళ్ళ అమ్మాయి దగ్గర.
నైట్ 8 నా దగ్గర నుంచి తెల్లవారుజామున 7 గంటలు నాకు ఉంటుంది ఫోన్లు. మళ్ళీ వాళ్ళ ఫోన్ వాళ్ళు వెళ్ళిపోతాయి.
ఓకే, సో అప్పుడు అలా చూస్తారు ఎర్లీ అవర్స్
అంటే నేను నన్ను ఏం చేశారంటే మా ఎంప్లాయీస్ అందరూ ఫోన్ కాపలా ఉంచారు. ఇంకా
నైట్. సో ఇలా చూడండి డిఫరెంట్గా మంచి మస్టర్డ్ గోల్డెన్కి navy blue, grey and maroon red బాగుంటుంది కాంబినేషన్. పీచ్ కలర్ అండి, ఇందులో మనకి ప్యూర్ లెనిన్ కూడా అయితే వచ్చింది పీచ్ కలర్. ఇచ్చి చక్క బార్డర్ లెస్లోనే ఎంత బాగుందో చీర అయితే. చాలా మంది బార్డర్ ప్రిఫర్ చేయరు. ఈ సారీస్ మీరు ఆన్లైన్లో కూడా చాలా ఎక్కువ ప్రైజే ఉంటుందండి వర్త్. ఇదిగో ఇలా సింపుల్గా చక్కగా బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ వచ్చింది. ఓకే, అండ్ ఇది పళ్ళు. ఇదిగో ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి చక్కగా మంచి డిజైన్ ఉంది. ఓకే, కాంట్రాస్ట్లో అదిగో అక్కడ వచ్చింది. ఓకే, కట్ అవునవును, ఎందుకు అక్కడ వచ్చింది కదా.
కొంతమంది చీపిస్తారు, మనం చీపేయాలంటే బ్లౌజు.
బా కాంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ అండి, భలే ఉంది, సూపర్. సో వస్తుందని చెప్పారు, జెన్యున్ గానే చూపించారు, అందులో వచ్చింది కాబట్టి. ఫస్ట్ ఓపెన్ చేసిన శారీలో లేదు, చెప్పలేము అలా.
పండగ దగ్గరికి వచ్చేసింది, ఆనందంతో మనవాళ్ళు, మనవరాళ్ళు, ముది మనవాళ్ళు అందరూ వస్తారు. అన్నయ్యలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, వదినలు, బావమరుదులు అందరూ కలుసుకుంటారు. కానీ ఆ ఆనందంలో ఒక తప్పు పనులు చేయొద్దు. నదుల దగ్గరికి కానీ, చెరువుల దగ్గరికి కానీ, సముద్రం దగ్గరికి కానీ వెళ్ళొద్దు. ఆనందం మీకు అనిపిస్తుంది, జరగనాన్ని జరిగింది అనుకోండి, ఇబ్బంది పడాలి. మెయిన్ పాయింట్ కోడి పందాలు పోతారు, పైసలు చెప్పకుండా తీసుకెళ్ళిపోతారు, డబ్బులు వస్తాయేమో. పేకాడికి వెళ్తారు, డబ్బులు వస్తాయేమో. అష్టశమ్మకి వెళ్తారు, డబ్బులు వస్తాయేమో.
కోడి పందాలు అన్నీ ఇప్పుడే.
చూడటమే అంటే హ్యాబిట్ అందరికీ ఉంటుంది కానట్లా. లేని వాళ్ళు అప్పులు చేసి వెళ్ళొద్దు. అప్పు పోయిందనుకో ఇంకో భారం అయ్యింది. అప్పుడు తెలిసింది నీకు. ఆ ఒక్కరోజు అరగంట ఆనందం ఉంటుంది కానీ ఆడుతున్నానని ఆ డబ్బులు పోయినాయి అనుకో సంవత్సరం మొత్తం బాధపడాలి.
నేను తప్పుగా మారి క్షమించండి, నా ఓపిక చెప్పాను కాబట్టి చెప్తున్నది.
ఏం లేదు. అదే. సో అంటే ఇప్పుడు ఎక్కువ బెట్టింగ్స్ అని ఇవన్నీ అయితే కదా, ఏదైనా లిమిట్ అంతే, ఇంకా అది ఎక్సెస్ అవ్వకుండా. చూడండి, లైట్ అండ్ డార్క్ షేడ్లోని భలే ఉంది. ఇది కూడా బాగుంది. Copper base with mango butti design అండి. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ వైట్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇట్లా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా మనకి దేనికి అదే చాలా లైట్ వెయిట్లోనే ఇది చూస్తున్నారు. మీనాకరీ కాన్సెప్ట్లో భలే ఉంది. కాపర్ సిల్వర్ అండి విత్ రెడ్, బాటిల్ గ్రీన్కి గోల్డ్ కాపర్ స్టైల్. ఇది ప్యూర్ మనకి వైట్. సో వైట్ బేస్లో మనకి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇలా కలెక్షన్ లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉంది.
20 శారీస్ కానీ వీడియో కాల్ ఉంది.
ఓకే. సో 20 సారీస్ వరకు మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట.
టైం పాస్ చేయొద్దు.
జెన్యున్గా కావాలనుకునే వాళ్ళే చేయండి, ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ఆఫ్లైన్ కూడా కస్టమర్స్ ఉంటారండి. దయచేసి అర్థం చేసుకోండి. ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా
టైం పాస్ చేసినా నాకు ఇబ్బంది లేదు. నెక్స్ట్ మళ్ళీ మీకు ఐటమ్ వస్తుంది.
ఓకే.
అప్పుడు టైం పాస్ ఉంది, గేమ్ చేంజ్ చేస్తాం మేము కూడా.
నెక్స్ట్ టైం ఆ నెంబర్కి ఇంకా రాదనమాట కలెక్షన్ అనేది. సో అందుకనే జెన్యున్గా కావాలంటే తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదండి. సో ఏదైనా సేల్ చేయడానికే కాబట్టి మీరు టైం వేస్ట్ చేయొద్దు, వాళ్ళకి కూడా వద్దు. ఇట్లా మీనాకరి కాన్సెప్ట్లోనే.
ఇంకా మీకు చెప్పా కదా, ఇంకా ఉన్నాయి మాలు, ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి.
Okay sir.
అమ్ముకున్న వాళ్ళకి బెస్ట్ ఆఫరే కానీ నా కుట్లో కొన్న వాళ్ళు మాత్రం ఇంతవరకు నష్టపోయిన లోవలు లేరు.
ఓకే.
ఒకవేళ తెలియక ఎవరు నష్టపోయినా నాకు కాల్ చేయండి, మీ నష్టానికి నేను ఇస్తా ప్లాన్. అది అమ్మలేకపోతే అండి నేను చెప్తా సమాధానం.
ఓకే.
కృష్ణను నమ్మితే మోసపోవాల్సిన అవసరం లేదు. చెప్పిన మాట ఒకటే ఉంటారు, చెప్పిన మాట మీద ఒకటే రేటు ఉంటుంది.
Okay sir.
దయచేసి రేట్లు అడగద్దు, అది గుర్తుంచుకోండి.
ఆల్రెడీ చెప్పేసాం.
ముందు షాప్ వచ్చే వాళ్ళు క్యాషే కావాలి, ఓకేనా?
Okay sir.
ఈ పండగ సూచనలు చెప్పిందాక కొన్ని సూచనలు చెప్పా, ఆ సూచనలు చాలా మంది ఆలోచించండి. ఆనందం ఆనందంగా ఉండాలి, ఆనందం విషాదం కావు.
ఓకే.
ఒక్క విషాదం వస్తే ఫ్యామిలీకి కాదు చుట్టాలు కూడా వస్తుంది. అది అర్థమైంది కదా? ఎంతో జాగ్రత్తగా ఉండండి, కొన్ని దూరంగా ఉండండి, కొంతమంది దగ్గరగా ఉండండి.
ఓకే.
దూరంగా ఉండండి, చెడు విషయానికి దూరంగా ఉండండి. దగ్గరగా ఉంటే ప్రేమ అభిమానాలకి దగ్గరగా ఉండండి.
మంచిది కదా.
శ్రీకృష్ణ కోరుకునేది అది ఫస్ట్ నుంచి. నెక్స్ట్ ఇంక మనం వీడియో వెళ్దాం.
ఓకే.
ప్లస్ ఇంకోటి, భోగి రోజు బంపర్ ఆఫీస్తాం మీకు. ఇంకా ఇవి ఐటమ్ కాదు,
అవునా? ఓకే. సో
భోగి రోజు అన్ని ఛానల్ మన అన్ని ఓపెన్ అవుతాయి, అందరూ ఒక వీడియో ఇస్తా, ఓకేనా?
ఆహా! Okay sir. Okay sir. Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.